హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. Saturday రోజు బ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు శనివారం కదా, అందులో శని త్రయోదశి వచ్చింది. శనివారం అంటేనే నేను ఇంట్లో pindi deepalu వెలిగించుకుని పూజ అయితే చేసుకుంటాను, మీ అందరికీ తెలుసు.
ఇక
ఈ రోజు అయితే స్వామివారికి నైవేద్యం కోసం అటుకుల పాయసం చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. అందుకని అటుకులు అయితే ఒక కప్పు తీసుకుని కడిగేసి నానబెట్టి ఉంచాను అనమాట. తర్వాత ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసి వేగిన తర్వాత అటుకులు కూడా వేసి ఇలాగా పొడి పొడిలాడేటట్టుగా వేయించుకుంటే బాగుంటుంది. తర్వాత కాచిన పాలు పోసేసి ఒక 5 నిమిషాలు అటుకులు మెత్తగా అయ్యే వరకు కొంచెం ఉడకనిస్తే సరిపోతుందండి. ఎక్కువ టైం ఏం పట్టదు, సింపుల్గా అయిపోతుంది. దీంట్లోకైతే పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువగా బెల్లం వేస్తూ ఉంటాను. బెల్లాన్ని కూడా విడిగా కరిగించేసి వేస్తానండి. దాంట్లో ఏమైనా నలుకులు ఉంటే పక్కకు వచ్చేస్తాయి కదా. ఇక పాయసం అయితే అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే బెల్లాన్ని కాచాను కదా, అది కూడా వడకట్టి దీంట్లో పోసేసాను. మనకి అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. కాసేపటికి ఇది బాగా చిక్కబడుతుంది, అందుకని కొంచెం పలచగానే ఉంచాను అనమాట. ఇక ఈ పాయసం చల్లారేలోగా స్వామివారి కోసమని తులసి మాల కడుతున్నానండి. ఇవన్నీ కుండీల దగ్గర కోసినవేనమాట. పువ్వులు అయితే ఎక్కువగా లేవు. ఇక స్వామివారికి ఎలాగో తులసి దళాలు ఇష్టం కదా, ప్రతి వారం దండ కట్టడానికి ఇన్ని అయితే రావండి, ఈసారి ఎక్కువ వచ్చాయని చెప్పి ఇక దండ అయితే కట్టేసుకుంటున్నాను. స్వామివారికి 7 శనివారాలు 7 pindi deepalu పెట్టి పూజ చేసుకుంటానని అనుకున్నానండి. ఈ రోజైతే 6వ శనివారం, అలాగే శని త్రయోదశి కూడా వచ్చింది కదా ఇవాళని. ఇంకా 7 శనివారాలు పూర్తయ్యాక ఒకటి స్వామివారికి వడ్డీ అన్నట్టు ఇంకొక శనివారం అంటే 8 వారాలు మొత్తం కంప్లీట్గా చేస్తాను. నేను చేసేదైతే 7 శనివారాల వ్రతం కాదులేండి, ఇప్పుడు మామూలుగా అనుకున్నాను 7 పిండి దీపాలతో పూజ అయితే చేసుకుంటానని. ప్రతి వారం అయితే నేను ఒక దీపం కానీ 2 దీపాలు కానీ పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాను. ఇక ఈ 8 వారాలు పూర్తయ్యే వరకు 7 pindi deepalu అయితే పెడుతూ ఉంటానండి. దానికోసమని ఇక్కడ నేను పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇక ఈ పిండి దీపాలు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 1 కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇదేంటంటే కొంచెం తడిపిండి, నేను ఇంట్లో మిక్సీలో ఆడిన పిండి అనమాట. ఇలా తడిపిండి వేయడం వల్ల కొంచెం పగుళ్ళు అనేవి వస్తున్నాయండి. అందుకని దీంట్లో ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి కూడా మిక్స్ చేశాను. దాంతోపాటుగా కొంచెం నెయ్యి చుక్క బెల్లం వేశాను. ఇక నేనైతే ఈరోజు పాలతో కలపట్లేదండి, ఓన్లీ నీళ్ళతో మాత్రమే కలిపాను అనమాట. ఈ కలుపుకున్న పిండిని ఇలాగ 7 భాగాల కింద సపరేట్ చేసుకుని 7 దీపాలకి రెడీ చేసుకుంటున్నాను. మొదటిసారి పిండి దీపాలు చేసుకున్నా సరే పగుళ్ళు వస్తున్నాయని మీకు ఏమన్నా అనిపిస్తే మనం బియ్యం పిండి ఎంత తీసుకుంటామో అంత మేర గోధుమ పిండి కూడా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పగుళ్ళు అనేవి రాకుండా దీపాలు నిలబడి ఉంటాయండి చక్కగా. అలాగే మనం ఉండ చేసిన తర్వాత కూడా పైన పగుళ్ళు లేకుండా చక్కగా రుద్ది చేసినట్టయితే దీపాలు చక్కగా వస్తాయి.
దీంట్లో మనం శనివారం వెలిగిస్తున్నాం కాబట్టి నేనైతే ప్రతిసారి నువ్వుల నూనెతోనే దీపారాధన చేసుకుంటాను. సపరేట్గా ఆవు నెయ్యి అయితే నేనేం కొననండి. అంటే శుక్రవారం pindi deepam వెలిగిస్తే ఆవు నెయ్యి వేస్తాను. కానీ ప్రతిరోజు నిత్య దీపారాధనలో ఏ నూనె వాడుతున్నామో అదే నూనె నేను శనివారం కూడా వాడతానండి. మేమైతే ఇంట్లో నువ్వుల నూనె వాడతాము ఎప్పుడు కూడాని. అదే నూనెతో దీపారాధన చేసుకుంటాను. ఇక ఈ దీపాల్లో ఒత్తులు ఎన్ని వేస్తున్నానని చాలామంది కామెంట్లో అడుగుతున్నారండి. నేనైతే ఇలాగే 7 దీపాలు పెట్టినప్పుడు ఒక్కొక్క దీపంలో 3 ఒత్తులు వేస్తాను. అంటే నిత్య దీపారాధన చేసినప్పుడు కూడా దీపంలో 3 3 ఒత్తులు వేయడం అయితే అలవాటండి. ఇంకా అలాగే వేస్తానన్నమాట. ఒకవేళ 2 దీపాలు పెట్టుకున్నాను అనుకోండి, ఒక దీపంలో 3 ఒత్తులు, ఒక దీపంలో 4 ఒత్తులు వేస్తాను. అంటే 7 లెక్క వచ్చేటట్టుగా. ఒక దీపం పెట్టుకుంటే 7 ఒత్తులు కలిపి ఒక్క ఒత్తు కింద నలిపేసి ఆ ఒక ఒత్తిని వేసుకుంటాను. అంటే 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి వేసుకుంటాను. ఇక తులసిమాల దీపాలు అన్నీ రెడీ చేసుకునేసరికి ప్రసాదం కూడా చల్లారిపోయిందండి. నేను స్వామివారి కోసమని నైవేద్యానికి ప్రసాదాన్ని తీస్తున్నాను. దీంట్లోనే కొంచెం బెల్లం అలాగే ఒక తులసి దళం కూడా వేసేసి తీసుకువెళ్తున్నాను అనమాట. ఇక తులసిమాల కట్టాను కదా, అది కూడా స్వామివారి ఫోటోకి అయితే అలంకరణ చేస్తున్నాను. శనివారం నేను ఇప్పుడు వ్రతం చేయకపోయినా నార్మల్గా అయినా సరే ముందైతే ఇంట్లో దీపారాధన చేసేసుకుంటానండి. చేసుకున్న తర్వాత ఇలాగ తులసిమాల కానివ్వండి, దీపాలు కానివ్వండి రెడీ చేసుకుని ప్రసాదం వండి అప్పుడు మళ్ళీ స్వామివారికి అయితే పూజ చేసుకుంటాను. అదే మనకి 7 శనివారాల వ్రతం. ఏది ఏమైనా కూడా ఇలాగా ప్రతి శనివారం స్వామి ముందు ఒక్క pindi deepam అయినా సరే వెలిగించుకుని స్వామివారికి పూజ చేసుకుంటే ఆ రోజంతా కూడా నాకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తూ ఉంటుందండి. అందుకని ప్రతి శనివారం కూడా నేనైతే pindi deepam వెలిగించి ఇంట్లో పూజ చేసుకుంటాను. పిండి దీపాల కంటే ముందుగానే ఇంట్లో పూజ చేసుకుంటాను కదండి, అప్పుడే విఘ్నేశ్వర పూజ కూడా చేసేస్తానన్నమాట. అలాగే ఈరోజు శని త్రయోదశి కదండి. శని బాధలు పోవడానికి కూడా గుళ్ళో పూజలు అవి చేస్తూ ఉంటారు నవగ్రహాల దగ్గర అలాగా. అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉపవాసాలు ఉంటారు. శివాలయంలో అభిషేకాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. గుడికి వెళ్ళినా కూడా ఈరోజు మంచిదనమాట. ఇక నా పూజ అంతా కూడా అయిపోయిందండి. నేను కూడా హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నాను. తర్వాత ఈయన కూడా వచ్చి పూజ చేసుకుని దండం పెట్టేసుకున్నారనమాట. ఇలా నా శనివారం అంటే ఆరో శనివారం పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా స్వామివారికి ప్రసాదం పెట్టాను కదా, ఈయనకి చిన్నుకు కూడా ఇచ్చేసి నేను కూడా కొద్దిగా తీసుకుని తింటున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.